పోలవరం వ్యవహారంపై చలసాని శ్రీనివాస్ మేధావుల ఫోరం నాయకుడు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఆంధ్రుల జీవనాడి పోలవరాన్ని నిర్వీర్యం చేసేందుకు కుట్ర పన్నుతున్నారు. తెలుగువారి ఆత్మగౌరవాన్ని మరోసారి ఢిల్లీలో తాకట్టు పెట్టారంటూ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. నలభై ఒకటిన్నర అడుగుల ఎత్తులో నీటిని పరిమితం చేయడం అన్యాయం. నూట యాభై ఐదు అడుగుల ఎత్తున నీటి నిల్వ ఉంటేనే ప్రాజెక్టుకి ప్రయోజనం. కేంద్రం దగ్గర జగన్ తలొగ్గుంటే పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఎప్పుడో వచ్చేసేవి. పోలవరానికి అన్యాయం జరగకూడదని అప్పుడు జగన్ ఒప్పుకోలేదు. ఎంపీలంతా ఇప్పుడు ఏం చేస్తున్నారు? పవన్ క ఇది అప్పట్లో ఎంపీలు ఏం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. ఇప్పుడు సిగ్గుంటే ఒంటికి కారణం కా రాసుకోండి అంటూ పవన్ అప్పట్లో సూచించారు. ఇప్పుడు పవన్ ఇప్పుడు ప్రశ్నిస్తున్నాం, కూటమి ఎంపీలకి సిగ్గు లేదా, కేంద్రంలో చంద్రబాబు ప్రభావం ఏమీ లేదా అంటూ ప్రశ్నించారు. కూటమి ఎంపీలు కేంద్రానికి చిడతల భజన చేసుకోండి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలవరం హక్కుల్ని సాధించకపోతే ఆంధ్ర ద్రోహులుగా మిగిలిపోతారంటూ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఇంతకుముందు ఆయన వెర్షన్స్ని తెలుగుదేశం పార్టీ జనసేనకు సంబంధించినటువంటి